కోలాహలంగా ఒంగోలులో ఉచిత బస్సు పథకం ప్రారంభంలో మంత్రి స్వామి, MP Magunta Srinivasulu Reddy, M L A B N Vijay Kumar, M L A Damacharla Janardhan, maritime board chairman Damacharla Satya, VUDA chairman Riyaz పాల్గొన్నారు. ఒంగోలులో డ్రైవింగ్ చేసిన దామచర్ల జనార్దన్ కూటమి పార్టీల తరపున ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలలో మరో పథకం ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం శుక్రవారం నుండి అమల్లోకి వచ్చింది. అమరావతిలో సీఎం పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. దీన్ని జిల్లాలోని అన్ని డిపోలలో, బస్టాండ్లలో ప్రత్యేకంగా అధికారులు ప్రదర్శించారు. జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం కోలాహలంగా ప్రారంభమైంది. మహిళలు సందడి చేశారు. ఒంగోలులోని ఆర్టీసీ బస్టాండ్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి జెండా ఊపి ప్రారంభించారు. M P Magunta Srinivasulu Reddy, M L A Damacharla Janardhan, B N Vijay Kumar, collector Tamim Ansariya, maritime board chairman Damacharla Satya, పలువురు ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో మహిళలు, పార్టీ నాయకులు పాల్గొన్నారు. Ongole M L A Damacharla Janardhan bus drive చేయగా ఇతర ప్రజాప్రతినిధులు కూర్చొని కొద్ది దూరం నగరంలో ప్రయాణించారు. మరో పల్లె వెలుగు సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ ప్రారంభించారు. బస్సులో టికెట్ కొట్టి మహిళలు నాయకులతో కలిసి బస్సులో సంతనూతలపాడు వరకు ప్రయాణించారు. ఇతర ప్రాంతాల్లోనూ ఇతర ఉత్సాహంగా కార్యక్రమం సాగింది.
చాలా అద్భుతంగా ప్రజల్లోకి చొచ్చుకొని పోయింది. బస్ సౌండ్లు కూడా విజి విజిల్స్ లెక్కలో వినొస్తున్నాయి అనమాట. గత గత గవర్నమెంట్లో తుగ్లక్ రెడ్డి నవరత్నాలని అన్ని రత్నాలు ఊడిపోయినాయి అనమాట. ఏ ఒక్క రత్నం కూడా ప్రజలకు అందుబాటులోకి రాలేదు. అట్లాగనే ఇప్పుడు సూపర్ సిక్స్ పథకంలో మహిళలకు ఎంతో మధ్యతరగతి, బిలో మధ్యతరగతి, ఎబో మధ్య ప్రతి ఒక్క మహిళకు కూడా కనీసం ఆకుకూరలు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా ఇంక ఈ రోజు నుంచి ఒక్క రూపాయి కట్టే పని లేకుండా బస్సులు మొత్తం ఏక ఛత్రాధిపత్యంగా ఏలుతూ తిరుగుతూ ఉంటారనమాట మహిళలందరూ. మహిళా శక్తి అంటే ఏందన్నది నారా చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది కాబట్టే మహిళలకు ఇన్ని అద్భుతమైన ప్ర పథకాలన్నీ ప్రవేశపెడుతున్నారనమాట. ఇకపోతే రాబో ఒక సంవత్సరానికే ఇన్ని చేస్తే ఇంకొక ముప్పై సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దేవుని దయ వల్ల చల్లని దీవెనలు మా అందరి ఆయుష్ కూడా పోసుకొని ఆయన హ్యాపీగా ఉంటే ప్రజల్ని ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్తారు. ముఖ్యంగా మహిళలు కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ఘన చరిత్ర కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా లోకల్గా వస్తే మా అన్న దామచర్ల జనార్దన్ రావు గారు చెప్పటానికి మాటలు సరిపోవు, నవ్వుతూ నా భవిష్యత్తు అన్నట్టు ప్రతి ఒక్క ఎక్కడ పెట్టినా కానీ డెవలప్మెంట్ ని అద్భుతంగా చూపిస్తున్న వ్యక్తి మా దామచర్ల జనార్దన్ రావు గారు. అలాగనే రాష్ట్రాన్ని బాగుపరచాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలా, లోకల్ గా మా అన్న దామచర్ల జనార్దన్ రావు ఉండాలా. అందుకు నిదర్శనమే వైసీపీ వాళ్ళు కూడా చీకొట్టే విధంగా పులివెందులో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి టీడీపీ జెండా ఎగరవేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ముప్పై సంవత్సరాల నుంచి రాక్షస పరిపాలన పరిపాలిస్తున్న వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా ఓ ఓట్ అనే ఆయుధంతో బుద్ధి చెప్పారు. జనాలందరూ కూడా జై నారా చంద్రబాబు నాయుడు అని ఏక కంఠంతో గొంతెత్తి ఎలుగెత్తి మాట్లాడుతున్నారు. జై టీడీపీ, జై నారా చంద్రబాబు నాయుడు.
మన ప్రకాశం జిల్లాలో ఒంగోలు డిపోలో బాగా అద్భుతంగా స్త్రీలందరూ కలిసి బాగా మాట్లాడారు అని బాగుండాలి. మన జిల్లా అంటే పేరులోకి రావాలి.
జిల్లా పేరే ఆల్రెడీ పేరే ఒంగోలు జిల్లా
జిల్లా మహిళలు, ఒంగోలు జిల్లా మహిళలు అంటే
పేరే
మహిళలు అంటే
రాష్ట్రం మొత్తం టాపే.
ఇప్పుడు ఇంకా చూసేదానికి, ప్రజలు చూసేదానికి అద్భుతంగా ఉండాలి.
ఇప్పటికంటే అపోజిషన్ లోనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా జనార్దన్ అని ఏమి పొగిడారు అని అనమాట. మామూలుగా కాదు. అసలు మీ ఒంగోలు జిల్లా మహిళలు కాదు వాళ్ళు, ఆడ పులులు అని చెప్పేసి అని అన్నాడు సీఎం చంద్రబాబు నాయుడు గారు.
ఆ పులులు కాబట్టే
అంత బిరుదు ఇచ్చాడు.
పులులు కాబట్టే అన్నిటిల్లో ముందడుగు వేస్తున్నారు, మగవాళ్ళు వెనకపోతున్నారు. అందుకని అన్ని ప్రతి కూడా లేడీస్కి ఇవ్వాలి, వాళ్ళని ఎక్కదీయాలి, వాళ్ళు బాగా పేరులోకి రావాలి, పైకి తీసుకురావాలన్నాడు చంద్రబాబు.
అదే మరి ఆయన చేస్తున్న పని అదే.
అది
చిలకపాడు
అసలు
ఆయన చేస్తుంది అదే.
నేను మా డివిజన్లో
మహారాజులు అందరూ కలిసి ఆయన్ని అణగదొక్కాలని చూస్తున్నారు కదా,
ఎంత గోడకు కొట్టిన బంతి ఎంత గట్టి కొడితే అంత గట్టి వెనకంత మాత్రం నీళ్ళు కాదు.
ఏం పావని
రాదు.
ఆయన ఇంకా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉంటాడు.
రాలేదు ఇంకా?
కానీ ఆయన తల రాదు తీసేయలేరు.
అన్న బయలుదేరలేదా?
ఎవరు ఎవరి వల్ల కాదు.
ఎవరెన్ని వాయి
యాభై మూడు రోజులు జైల్లో పెడితే ఏమన్నా ఆయన ఎండు కాలు మీద వెంట్రుక పీకిన చేతనైంది ఎవరి వల్ల నాన్న అయిందా?
మేమేమో ఇక్కడ బస్ కాడ ఉన్నాము, ఆడేమో మాధవరం వాళ్ళు వచ్చాడని అందరు మొత్తం మీటింగ్
పిచ్చి పిచ్చివాగుడు ఆగటమే కానీ ఏం ఉపయోగం లేదు.
మేము వెళ్ళమని ఉన్నాం.
వాడు
భగవంతుడు అనేవాడు ఆయన మంచి చేసేటప్పుడు మంచి
ఆడికొస్తాడో ఏడుకొస్తాడో తెలియదు. ఏడు సుజాత నేను
సునకానందం పొందాడు, మంచి
వాళ్ళకి మంచే జరుగుద్ది, చెడ్డ వాళ్ళకి కుట్రాగతనంగా చేసేవాళ్ళు అందుట్టు ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు అంటున్నాడు.
అదిగో విశ్వకమ్మ నలుగురు మిగతా వాళ్ళందరూ ఆడే ఉన్నారు.
ఎవరు? ఆయన రెడ్డి.
వస్తావటే?
ఆ రెడ్డి దేవుణ్ణి నమ్ముకున్నోడైతే ప్రజల్లో అట్లా ఉండడు.
మేము ఎన్నో నెంబర్ ప్లాట్ఫామ్ కాదు, ప్లాట్ఫామ్ బయట
అందరినీ కూడా మంచిగా ప్రవర్తిస్తా అందరినీ గుడిలో తెచ్చుకొని అద్భుతంగా చెయ్యాలి.
ప్లాట్ఫామ్ లేవు, బయట నిలబడున్నాం. డెకరేషన్ చేస్తున్నారు, ఏదో అన్ని బస్సు ఎక్కుతాడని చెప్తున్నారు, నిజం తెలీదు. అందుకని ఆ బస్సు కాడున్నాం. ఓకేనా?
అందరూ నా బిడ్డలు బిడ్డలంటే వాళ్ళని వాళ్ళు బాగా చూసుకోవాలి.
బయట అదే
అది కడుపులో ఒక రకం, బయటకు ఒక రకం.
అదే అదేమంటారు, మన లగేజ్ తీసుకుంటారా ప్యాకేజ్ అక్కడ దాని ముందల డెకరేషన్ చేస్తున్నారు రెండు బస్సులు, అందరు ఇక్కడే ఉన్నారు పోలీసు వాళ్ళంతా.
కుట్రతో చేస్తే దేవుడు కూడా నష్టం ఈయనకి ఆ కుట్ర లేదు. కడుపులో ఒకటి బయటకు ఒకటి. ఈ మన వేల కోట్లు దాచుకున్నాడు కదా, ఏం చేసుకుంటాడమ్మా ఆయన? ఇద్దరు ఆడపిల్లలు కమ్మంగా వాళ్ళు సంపాదించుకుంటున్నారు, భార్య బాగా సంపాదించింది, ఏం చేసుకుంటారు ఆ డబ్బంతా?
ఇదిగో రాఘవ, బస్సు ఎక్కడానికి వచ్చిన చేత ఇంటర్వ్యూ తీసుకో, మనకి అయ్యే అవసరం.
ప్రజలకు పెట్టాలి, పేద ప్రజలకు పెట్టాలి. లేని వాళ్ళని ఉన్న వాళ్ళని అన్ని కనిపెట్టి చెయ్యాలి వాళ్ళకి. ఇల్లు అంటే ఎవరికి ఇచ్చాడు ఇల్లు? యాడనో వాళ్ళ పార్టీ వాళ్ళని కొంతమందికి చూపించాడు, అది కూడా. ఇంకా కొంతమందికి అసలు లేదు, ఇల్లు లేదు, స్థలాలు లేవు. ఇవన్నీ చేశాడు కదా. కానీ ఏంటంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఇంకో కట్టను కొట్ట వాసన బాలని అట్లా నాటకం వేస్తున్నారు వాళ్ళు.
హలో,
నాయుడు గారు జై, లోకేష్ బాబు గారు జై, దామచర్ల జనార్దన్ గారు జై, శ్రీ శక్తి జై, శ్రీ శక్తి జై, శ్రీ శక్తి.
జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు, జై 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 టీడీపీ, జై టీడీపీ, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై జై లోకేష్ గారు, జై దామచర్ల జనార్దన్ రావు గారు,
జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై జై లోకేష్ గారు, జై దామచర్ల జనార్దన్ గారు,
జై దామచర్ల జనార్దన్ రావు గారు, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి టీడీపీ పార్టీ, వర్ధిల్లాలి టీడీపీ పార్టీ.
జై జై దామచర్ల జనార్దన్ గారు.
జై మహిళా శక్తి,
జై జై మహిళా శక్తి, జై జై మహిళా శక్తి,
జై మహిళా శక్తి, జై మహిళా శక్తి.
జై జై మహిళా శక్తి.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం. జై టీడీపీ.
జై జై వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మహిళా శక్తి నాయకత్వం, వర్ధిల్లాలి స్త్రీ శక్తి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఏంది నువ్వు నేను?
అనురాధ గోరంట్ల. మన ఎన్టీ రామారావు గారు అసలు తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలకు గౌరవం ఇచ్చే పార్టీ. ఎన్టీ రామారావు గారు హయాం నుంచి మహిళల్ని ఎంత బాగా చూస్తున్నారో, ఆస్తుల సమాన హక్కులుగానే అన్నీ ఎలా చేశారో అందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్న ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అన్నింటిలో కూడా చాలా బాగా చేశారు. అన్ని పథకాలను ప్రవేశపెడుతున్నారు. ఇచ్చిన మాట గ్యారంటీ నిలబెట్టుకుంటున్నాడు ఆయన. మాట తప్పే రకం కాదు. అందరూ మహిళలు దీన్ని ఉపయోగించుకోవాలి. ఇవాళ ఆగస్టు పదిహేను రోజున మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కలిగించడం అంటే చాలా ఆనందకర విషయం. దీనివల్ల ఉపయోగం మళ్ళీ బీదలు ఉన్నారు, పాపం వాళ్ళు పూలు అమ్ముకోవడానికి, పండ్లు అమ్ముకోవడానికి, ఆకుకూరలు అమ్ముకోవడానికి పల్లెటూరు నుంచి వస్తున్నారు. వాళ్ళ ఆటోలు పెట్టుకొని ఉదయాన్నే బస్సులు లేక నానా తిప్పలు పడి అంత ఎన్ని డబ్బులు వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చాలా ఉపయోగం ఉంటుంది ఇదంతా ఫ్రీ బస్ అంటే. అది మహిళలకి చాలా ఉపయోగం. వాళ్ళు వీళ్ళు అని లేకుండా మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కానుకని ప్రతి మహిళ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు గుంజి విజయలక్ష్మి, ఇరవై తొమ్మిదవ డివిజన్. ఏదైతే బాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఈరోజు ఆగస్టు పదిహేను రోజున ఇచ్చిన మాట ప్రకారం స్త్రీ శక్తి పథకం కింద, మహిళా స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రం మొత్తం ఎక్కడ జిల్లాల వారీగా మహిళలందరికి కూడా ఇదొక గొప్ప వరం లాగా భావించవచ్చు. ఇదే కాదు, ఏదైతే బాబు గారు మనకి మాట ఇచ్చున్నారు పథకాల గురించి, ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా వస్తున్నాడు.
మేము అడిగిన దానికి చెప్పు చాలు సమాధానం. లేకపోతే నేనేం బలవంతం
మొన్న జగన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు, ఏమనంటే డెబ్బై ఏళ్ల ముసలోడు ఈ రాష్ట్రానికి ఏం చేస్తాడు అనేది. బాబు గారు డెబ్బై ఏళ్ల ముసలోడు అయితే కాదు, ఇరవై ఏళ్ల యువకుల్లాగా ఈ రాష్ట్రాన్ని ఇంకా నలభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లి పరిగెత్తించేలాగా చేస్తున్న ఏకైక ఘనత ఉన్న ముఖ్యమంత్రి ఎవరు అంటే అది మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవాలి. జై నారా చంద్రబాబు నాయుడు గారు.
చెప్పు.
జై మహిళా శక్తి, జై మహిళా శక్తి, జై స్త్రీ శక్తి, జై స్త్రీ శక్తి.
జై జై మహిళా శక్తి, జై జై మహిళా శక్తి, జై జై స్త్రీ శక్తి, జై జై స్త్రీ.
ఒంగోలు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం స్త్రీ శక్తి పథకం ద్వారా సాయంకాలం నుంచి ఉచిత బస్సులు విడుదల చేశారు. కాబట్టి ఈ బస్సు గుండా చాలా మందికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ స్టూడెంట్స్ కానీ, పాపం ఏదన్నా వ్యాపారం చేసి చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ ఏదైనా తీసుకొచ్చుకోవడానికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి రోజు కంటిన్యూషన్గా బస్సు ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఈ పది స్టూడెంట్స్కి, పేద మహిళలకి, పేదవాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అది మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కూడా బాగా అభివృద్ధి చేసి ఒంగోలు అభివృద్ధికి పాటుపడినారు, బాగా చేసినారు. కాబట్టి ఈ పథకం అందరికీ బాగా వర్తిస్తుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినాక మన అందరికీ మహిళలకి తల్లికి వందనము అని ఆడ అందరి పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి మనీ వేశారు. మళ్ళీనేమో పెన్షన్ కూడా మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచడము, వికలాంగులకి అన్నీ బాగా చేసినారు. కాబట్టి ఏంటంటే మనకు చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత, వయోపరిమి వయసు ఎంతో అనేది కాదు, కానీ ఆయన అభివృద్ధి పదంలో నడపడానికి బాగా తోడ్పడతారు. కాబట్టి వయసుతో పరిమితం లేకుండా చేయగల శక్తి సామర్థ్యుడు మన చంద్రబాబు నాయుడు గారు. మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు వచ్చి మనకి ఒకటిన్నర సంవత్సరం పూర్తి కాకుండానే ఒంగోలు అభివృద్ధి పదంలో బాట నడుస్తూ ఉంది. రోడ్లు కానీ అన్నీ కానీ ప్రతిదీ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క విషయం తెలుసుకుంటూ, పేదల్ని గురించి తెలుసుకుంటూ, అంతా డివిజన్లో తిరుగుతూ ప్రతి తొలి పరిపాలన భాగంగా కూడా తిరుగుతూ అన్నీ తెలుసుకొని బాగా మనకి మంచి ఇదిగా మంచి పరిపాలన అందిస్తున్నారు.
అంత బాగా మాట్లాడు, నాతోనే మాట్లాడు. నేను అటు చూడకాక, ఆయన తట్టు చూడకాక, ఆయన తట్టు చూడకాక మేము అడిగింది మాట్లాడు అంతే. రాఘవన్న
కాబట్టి మనం దామచర్ల జనార్దన్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మాది కొండే.
కొండేపు నియోజకవర్గం ఎట్లా ఉంది ప్రభుత్వం?
అట్లే అట్లే.
ఎట్లా ఉంది?
మా ప్రభుత్వం బాగానే ఉందమ్మా, టీడీపీ మరి అన్ని అందుతున్నాయి, అన్నీ వచ్చింది వచ్చింది మా మనవరాలకి ఇద్దరికి వచ్చింది.
అన్నీ అందుతున్నాయా బాగానే? అన్ని పథకాలు? పెన్షన్ వస్తుందా మీ పిల్లలకి? అన్ని ఇద్దరికి వచ్చిందా? అది ఇప్పుడు ఎట్లుంది ప్రభుత్వం? ఆనందంగా ఉందా లేదా?
మా ప్ర మా ప్రభుత్వం బాగానే ఉండిద్దమ్మా.
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఎందుకు వచ్చా ఇక్కడికి?
నేను ఇక్కడికి వచ్చాను, పని నుండి వచ్చాను, ప్రార్థనకు వచ్చాను.
అదే ఆహా, బస్కి వెళ్ళటానికే వచ్చావు కదా, తెలుసా నీకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా బస్సులు ఇస్తున్నారని?
ఆ వచ్చే బస్సుకి వెళ్ళాలి. తెలుసు, బాగానే ఉంది.
ఎలా ఉంది దీని మీద నీ అభిప్రాయం?
నా అభిప్రాయం అంతా మాకు టీడీపీ కావాలండి.
బస్సుల మీద బాగానే ఉందా?
ఆ బస్సుల మీద బాగానే ఉంది.
దీ బస్సులు ప్రయాణం వలన, ఫ్రీ బస్సుల వలన.
నేను కూడా వస్తానా రానా?
ఫ్రీ బస్సు వల్ల అంటే అందరూ తిరిగే ముసలి వాళ్ళు కానీ మా బోటి వాళ్ళు కానీ అని చాలా మంది అంటారు కదా తిరగలేని వాళ్ళని. ఆటోలు కంటే వందలు వందలు అవుతున్నాయి. ఆటో కదలాలంటే వంద ఇవ్వమంటున్నారు మరి మాకు అది కొండే గురించి.
అది సేఫ్టీ కూడా లేదు కదా, బస్సు అయితే గ్యారంటీకి ఇబ్బంది లేదు కదా.
లేదు. ఏ సమయమైనా మనకి ఇబ్బంది లేకుండా బస్సు అయితే ఫ్రీ బస్సు వెళ్ళిపోవాలి. చంద్రబాబు నాయుడు
అన్న నేను కూడా కవర్ అవుతున్నానా?
నాయుడు మాకు ఇంకా ఇంకా వందేళ్ళు బతకాలి అయ్యా, మాకు ఆయనే రావాలి మాకు ఎప్పటికైనా కానీ.
ప్రతిపక్ష నాయకుడు నీ పని అయిపోయింది, ముసలోడు అయిపోయావు, హరే రామకృష్ణ అనుకుంటూ ఉండొచ్చు అని అంటున్నాడు.
మళ్ళీ వస్తాడు ఆయన, మళ్ళీ వస్తాడు.
మీ దానివల్ల ఏమంటారు?
ఏం ముసలాడు ఏం కాడు మనకి. ఆయనతో జగన్ ఎందుకు వాడంటే అనవసరం, వాడిదంతా చెత్తదని మనకి చెత్త మనకి. వాడు ఉండక మాకేమీ లేదయ్యా, మాకు ఎందుకు వాడు ఉండక మాకేం లేదు మాకు. నా కొడుకు రేషన్ కార్డు కావాలంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు రేషన్ కార్డు ఇలా మళ్ళీ వచ్చి మాకు మాకు పెట్టుకుంటే మనం టీడీపీ వచ్చినా రేషన్ కార్డు పెట్టుకుంటాం. మా కొడుకు పెళ్ళి పదేళ్ళు అవుతుంది.
జగన్ గవర్నమెంట్ రాలా మీకు రేషన్ కార్డు?
రాల మాకు ఇలా రేషన్ కార్డు ఇలా మాకు మా కొడుకు మొన్న పెట్టుకున్నాం, మా టీడీపీ వచ్చినా మేము పెట్టుకున్నాం రేషన్ కార్డు వచ్చింది.
నీ పేరమ్మా?
కోడేశ్వరమ్మ, ఆరు కోడేశ్వరమ్మ, నేను కోడ కొండైపు కొండైపు మండలం మాది.
ఏ ఏ ఊరు?
ఈరోజు ఖర్చు పెడుతున్నారు. అంటే సంవత్సరానికి పది యాభై కోట్ల రూపాయలు ఈరోజు మహిళల కోసం ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మహిళలు కూడా ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ ఇస్తా ఉన్నారు.
Via Tanguturu, via via Tanguturu, via Madduluru. సరే, టోల్ గేట్ లేదా రామన రామనగరం ప్రకాశ భవనం మార్కెట్ సెంటర్. కాదు, అద్దంకి బస్ స్టాండ్, అద్దంకి బస్ స్టాండ్ దిగుదాం, అద్దంకి బస్ స్టాండ్ దిగుదాం.
బండి బండి ముందర బండి జెండా ఊపుతున్నాడు.
వాళ్ళు అంటుంటే బాగా కదలరు, వాళ్ళు జెండా ఊపుతుంటే.
మీరందరూ పోయి ఎక్కండి, మహిళలు ఎక్కండి, మహిళలు ఎక్కేయండి.
అది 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 అది
ఫ్యాన్ మీద లోపల ఫ్యాన్ డ్రైవర్ చెప్పండి.
నిన్న జరిగింది అంతే కదా.
బయటికి ఏదో వెళ్తాడండి.
దాని ఎదురుగా ఈడెవరు ఫోటోగ్రాఫర్?
మేడం గారు, మేడం గారు.
పానీ పానీ. ఎంపీ గారు అందరూ దాంట్లో ఎక్కారు. సత్య ఎమ్మెల్యే గారు బండి.
ఇక్కడ ఉన్నాను సార్, ఆర్టీసీ దగ్గర ఉన్నాను.